దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై యుందును, వారు నా ప్రజలై యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై యుందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయములో పౌలు గారు ఈ కొరింథీ సంఘానికి రెండు పత్రికలు రాసి ఉన్నాడు. అందులో వారితో మాట్లాడుతున్నటువంటి మాట, ప్రేమపూర్వకంగా వారికి తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను వారిలో నివసించి సంచరింతును. దేవుడు మీలో నివసించి సంచరిస్తాడంట. నేను వారి దేవుడనై యుందును, వారు నా ప్రజలై యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, అవిశ్వాసులతో మీకు జోడి ఏంటి? అవిశ్వాసులతో మీకు ఎందుకు ఆ యొక్క మాటలు అని చెప్పేసి అని ఆయన అంటున్నాడు. అవిశ్వాసులకి మీరు దూరముగా ఉండండి అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు అని చెప్పి అంటున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీ మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులై కుమార్తెలై యుందురని సర్వశక్తి గల దేవుడు చెప్పుచున్నాడు అని చెప్పేసి అని వారితో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడిగా నీవు ఉండాలి అంటే అవిశ్వాసులతో నీవు జోడుగా ఉండకూడదు. మీలో ఏదైనా అపవిత్రత అనేది ఉంటే దాన్ని మీరు తీసివేయండి. దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులై ఉండుడే అని చెప్పేసి అని ఆ యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అదే. దేవుని బిడ్డలారా, ప్రతి అపవిత్రతకు మీరు దూరముగా ఉండుడి. దేవునికి నచ్చనిది ఏమిటి అంటే అపవిత్రత, అపరిశుద్ధత, పాపము. ఇవి దేవునికి నచ్చనివి. ఆ మూడు కూడా మీలో ఉండకుండా మీరు విశ్వాసము కలిగి దేవుని కుమారులుగా కుమార్తెలుగా పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతో మీరు ఉన్నట్లయితే దేవుడు మీలో నివసిస్తాడంట, మీ మధ్యలో సంచరిస్తాడంట. ఆయన మాట్లాడుతున్నాడు, సర్వశక్తి కలిగినటువంటి ప్రభువు చెప్పుచున్నాడు అని చెప్పేసాను.
ఏమండి, దేవుడు నీ మీలో నివసిస్తూ మీ కుటుంబంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఎంత సంతోషం ఉంటుందండి మీకు. దేవుడు అధికమైన సంతోషమును మీకు పుట్టించును అని వాక్యం సెలవిస్తాడు. దేవుడు అధికమైన సంతోషాన్ని నీకు నీ కుటుంబానికి ఆయన కలగజేస్తాడట. అలాంటి సంతోషం నువ్వు అనుభవించాలంటే ఆయన పరిశుద్ధుడు గనుక నీవు పరిశుద్ధంగా ఉండాలి. నీలో ఉన్నటువంటి అపవిత్రతను తొలగించుకో. ఆయనకి అపవిత్రత ఉంటే నచ్చదు, అపరిశుద్ధత అనేది నచ్చదు, పాపము ఆయనకి నచ్చదు గనక అవన్నిటికీ కూడా నీవు దూరముగా ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, అప్పుడు నువ్వు దేవునికి దగ్గరగా ఉంటావు. లోకంలో ఉన్నటువంటి ఆశలకి, లోక భోగములకి, లోకంలో ఉన్నటువంటి కోరికలకి నువ్వు దూరముగా ఉండి ఆయనకి నువ్వు సమీపముగా ఉన్నప్పుడు ఆయన నీలో నీ కుటుంబములో సంచరిస్తాడు. ఆయన నీ కుటుంబంలో ఉన్నాడు అంటే నీకు సంతోషమే, నీకు స్వస్థత, నీకు విజయము, నీకు విడుదల, నీకు పాప క్షమాపణ. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి పరిశుద్ధత నీలో ఉన్నప్పుడు ఆయన మీలో నివసించి సంచరిస్తానంటూ ఉన్నాడు. నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. దేవుని ప్రజగా నువ్వు ఏర్పరచబడతావు. దేవుని ప్రజగా, కుమారుడిగా, కుమార్తె ఎప్పుడైతే ఏర్పరచబడతావో నీ కుటుంబంలో దుఃఖము అనేది ఉండదు, నీ కుటుంబంలో వేదన అనేది ఉండదు, నీ కుటుంబంలో లోటు అనేది ఉండదు. సమృద్ధి కలిగిన జీవితం నీ కుటుంబంలో ఉంటుంది. సమృద్ధి కలిగినటువంటి ఐక్యత, సమాధానము, ఆరోగ్యము, క్షేమకరమైన స్థితి నీ కుటుంబంలో ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తుంది దినాన కీర్తనలు నాలుగో అధ్యాయము ఏడవ వచనములో, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. భక్తుడు మాట్లాడుతున్న మాట. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీలో నివసిస్తాను, సంచరిస్తాను, నీవు నా ప్రజలై ఉంటారు, నేను నీ మీరు నా కుమారులు కుమార్తెలుగా ఉంటారు అని. ఇట్టి సంతోషం ఇంకేం కావాలి? ఇంతకన్నా మించిన సంతోషం ఏం కావాలి? అట్టి సంతోషం దేవుడు మీకు ఇవ్వడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలను నీవు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరిచినట్లయితే ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని సదాకాలము సంతోషభరితులుగా ఉండేటటువంటి స్థితిని, ఆశీర్వాదకరమైనటువంటి స్థితిని ఆయన మీకు ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించును గాక. ఆమేన్.